పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కార్పొరేషన్ కార్యాలయంలో మరొక కీలక సన్నివేశం నిర్వహించారు. మేయర్ అధ్యక్షతన ఉన్నతాధికారుల సమక్షంలో ఇళ్ల పట్టాలకు సంబంధించిన లాటరీని తీశారు. లాటరీ పద్ధతిలో ఎవరికి ఏ బ్లాక్ వస్తుందో ఆ ప్రాంతంలో ఇళ్ల పట్టాలను అందజేయనున్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో కార్పొరేషన్ కార్యాలయంలో లాటరీ తీయడం జరిగిందని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఏ పక్షపాతం లేకుండా, రాజకీయ ఒత్తిళ్లు లేకుండా లాటరీ విధానంలో లబ్ధిదారులకు ప్లాట్లు కేటాయించడం జరుగుతుందన్నారు. త్వరలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా పట్టాలు అందజేస్తామన్నారు. టీడీపీ నాయకులు ఇళ్ల పట్టాలు ఇవ్వలేక ఇప్పుడు పట్టాలు ఇస్తుంటే ఓర్చుకోలేక అడ్డంకులు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరొక వారంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇళ్ల పట్టాలను అందిస్తామన్నారు. ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నగర ప్రజలకు ప్రతిరోజు మంచినీరు అందించేందుకు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో శిలా ఫలకాన్ని కూడా ఆవిష్కరిస్తారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కమిషనర్తో పాటు డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, కార్పొరేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
కాకుండా అందరు అధికారులు కూడా చాలా మెచ్చుకుంటున్నారు. ఏంటంటే ఇక్కడ ఉన్న మనకి స్కూల్స్, పార్క్ అరవై అడుగులు, అలా కాకుండా చుట్టూ మాత్రం అరవై ఎనభై అడుగులు రోడ్లు. ఇప్పుడు వన్ వీక్ అని మనం ప్లాట్లు ఇచ్చేస్తున్నాము. వెంటనే హౌస్ సైట్స్ ఎప్పుడైతే అలాట్ చేశారో మరి ఒంగోలు ప్రజలందరూ కూడా పేద ప్రజలు, ఇల్లు లేని వాళ్ళంతా కూడా ఇళ్ల స్థలాలు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్న రోజు మరి రానే వచ్చింది. మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన గౌరవ వాసన ఈ రోజున అందరికీ కూడా దాదాపుగా పాతిక వేల మందికి పట్టాలు ఇచ్చే ఉద్దేశంతో మరి వారు యొక్క చొరవతో మరి అందరికీ తెలుసు, రైతులందరికీ కూడా మరి దాదాపుగా రెండు వందల ముప్పై రెండు కోట్ల రూ తీసుకురావడం, అలాగే మరి యాక్విజేషన్ ల్యాండ్ యాక్విజేషన్ జరగడము, మరి రైతులకు ఇవ్వడం అది జరిగింది. అలాగనే మరి లేఅవుట్ ఫార్మేషన్ కూడా చాలా శీఘ్రంగా జరిగింది. ఇక్కడ బ్లాక్స్ వైజ్గా బ్లాక్స్ వైజ్ డివైడ్ చేస్తూ అలాగనే ప్రతి ఒక్క లోపల చిన్న చిన్న రాళ్ళను కూడా పాతుతున్నారు. దాంట్లో ఖచ్చితంగా ఎవరికైతే ఏ పట్టా బ్లాక్ వైజ్గా నెంబరింగ్ కూడా ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క మనకి ఏదైతే భరోసా పత్రం ఇచ్చారో అందులోనే రేపు రిజిస్ట్రేషన్ చేస్తూ అందులో బ్లాక్ని మెన్షన్ చేస్తారు. అలాగనే వాళ్ళ యొక్క ప్లాట్ నెంబర్ని కూడా ఆ స్టోన్ మీద ప్లాట్ నెంబరు ఉంటుంది. అలాగే మనకిచ్చే పత్రాలను కూడా దాని ఒక మీకు ఎవరికైతే అలర్ట్ చేస్తున్నారో ఆ నెంబర్ కూడా, ప్లాట్ నెంబర్ కూడా ఉంటుంది. చాలా తొందరగా అంటే ఒక వన్ వీక్లోనే అందరికీ కూడా మరి ఈ యొక్క భరోసా పత్రాలకు బదులుగా ఈరోజు మరి రిజిస్టర్డ్ పత్రాలనే మీకు అందరి చేతులుగా చేతుల మీదగా ఇవ్వడానికి, మీకే డైరెక్ట్గా ఇవ్వడానికి, మరి గౌరవ సీఎం చేతుల మీదుగా అదంతా కార్యక్రమం చేయడానికి మరి మన వాసన ఎంతో చొరవ తీసుకున్నారు.
టీడీపీ వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనినప్పటికీ కూడా మరి వీళ్ళకి ఎవరికి కూడా ఇళ్ల పట్టాలు వచ్చినట్టయితే మన వైసీపీ గవర్నమెంట్కి ఒక మైలేజ్ వస్తుందని మరి వాళ్ళు ఎన్ని కుట్రలు పనినా అది ఆగకుండా ఖచ్చితంగా నేను పట్టాలు ఇస్తాను అని చెప్పి వారి అంత దృఢంగా ప్రజలందరికీ కూడా భరోసా ఇచ్చారు. అయితే ఇందులో ఒక ముఖ్య విషయం ఏమిటంటే మా పాలక మండలి వచ్చిన తర్వాత దాదాపు మరి పాతిక వేల మందికి మేము పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఇలాంటి చరిత్ర సృష్టించడానికి మరి అవకాశం కల్పించిన వాసనకి కూడా పాలక మండలి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వాటర్ లైన్ కూడా మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో మరి వాటర్ లైన్ కూడా వాటర్ పైప్ లైన్ కూడా మరి గౌరవ సీఎం గారి చేతుల మీదుగా ఆ రోజు స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి మా పాలక మండలిలో మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల వాటర్ పైప్ లైను, అలాగే మరి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతో మరి ఇళ్ల పట్టాలు ఇవన్నీ తర్వాత మళ్ళీ ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని కూడా మరి చేయబోతున్నారు. కాబట్టి దీనికి అంతటికీ కూడా ఆద్యుడైనటువంటి మరి వాసనకి మరి మా పాలక మండలి తరపున నగర ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకి పేద ప్రజలకి ఇళ్ల పట్టాలు ఇచ్చే ఉద్దేశం వాళ్ళకి లేదు కాబట్టి మరి ఇచ్చేదానికి మీరు ముందుకు పోతుంటే కూడా దాన్ని ఆపడానికి కొంతమంది కుట్రలు పన్నుతున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా కూడా ఖచ్చితంగా మరి పట్టాలు ఇచ్చేది అలాగనే ఇవ్వడమే కాదు, ఇమ్మీడియట్గా కూడా ఇల్లు కట్టించే విధంగా కూడా మరి వారి చర్యలు తీసుకుంటున్నారని చెప్పి తెలియదు.